హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఫ్రిడ్జ్ని చూసిద్దాం. మా ఫ్రిడ్జ్ టూర్ చేద్దాం ఇవాళ, ఏమేమి ఉన్నాయో మా ఫ్రిడ్జ్లో అని. సో that చూడండి ఏమేమి ఉన్నాయో చూడండి. This is my fridge tour. యాక్చువల్గా ఎస్టర్డే ఒక వీడియో చేశాను, అది చూస్తే మీకు అర్థమవుతుంది. డీప్ ఫ్రిడ్జ్లో ఏమో ఇక్కడ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ ఉంది, అండ్ ఐస్ క్యూబ్స్ ఉన్నాయి. అండ్ ఇందులో పెరుగు, చాక్లెట్స్. అండ్ నిన్న మా మమ్మీ మార్కెట్కి వెళ్ళారు. అక్కడ మ్యాంగోస్ అండ్ పచ్చిమిర్చి, ఇవేమో పాలు ఉన్నాయి, అండ్ పెరుగు, కరివేపాకు, ఇందులో బెండకాయ ఉంది, బెండకాయ అండ్ ఏంటిది కొత్తిమీర, ఇది కాకరకాయ, this is paneer and cheese. కింద దాంట్లో ఏమున్నాయో చూద్దాం. ఇందులో పచ్చిమిర్చి ఉన్నాయి, పచ్చిమిర్చి సేమ్ ఇది కొత్తిమీర అండ్ క్యారెట్, దొండకాయ. అండ్ కింద దాంట్లో చాలా ఉన్నాయి. ఇందులో భలే నీట్గా సర్దింది మా మమ్మీ. మునక్కాయలు, దోసకాయలు, బీట్రూట్, ఇంకా టమాటో, ఇదేంటి గోంగూర, అంతే. ఇందులో అంతే ఉన్నాయి. ఇంకా సైడ్స్లో చూద్దాం. సైడ్స్లో అల్లం ఎల్లిగడ్డ ఉంది, ఇంకా ఫ్లవర్స్, మ్యాంగో, ఇంకా ఇది నూరి పెట్టిన అల్లం పేస్ట్. ఇది అల్లం పేస్టే కదా, అల్లం పేస్ట్ ఇది. ఇది పుదీనా. మా మమ్మీ పుదీనా పచ్చడి చేద్దామని చెప్పి నిన్న మార్కెట్లో చాలా తెచ్చింది, కానీ చేస్తే కొంచెమే అవుతుంది కదా. కరివేపాకు అప్పుడు 1 వీక్ బ్యాక్ తెచ్చిన ఇది కరివేపాకు. అండ్ సోరకాయ, కొంతమంది ఆనకాయ అని కూడా అంటారు. పాలకూర, అగైన్ కరివేపాకు. నిన్న తెచ్చారు ఈ కరివేపాకు యాక్చువల్గా.
మొత్తం ఫ్రిడ్జ్ మొత్తం ఫుల్ అయిపోయింది. యాక్చువల్గా ఎక్కడ స్పేస్ లేదు, క్రియేట్ చేద్దామన్నా కూడా లేదు. ఇక్కడ ఎగ్స్ ఒకటి ఖాళీ ఉంది, ఇవాళ తేవాలి ఎగ్స్. ఇది మా ఫ్రిడ్జ్ టూర్. ఎలా ఉందో కామెంట్ చేయండి. Do like and share, subscribe. Me support మాకు కావాలి. మేము రీసెంట్గా స్టార్ట్ చేసాము యూట్యూబ్ ఛానల్. సో మీ సపోర్ట్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్, చాలా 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 అవసరం. Thank you. Bye.